ఎస్, ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ అల్లు అర్జున్ పుష్ప టూ. ఇంకొంచెం వాళ్ళ ఫ్యాన్స్ కోసం, అంటే మన కోసం మాట్లాడుకుందాం. వచ్చని చెప్తా. వీడియో అంత లాంగ్ ఉండదు, ఉండదని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈరోజు మనం ఏం మాట్లాడతాం అంటే ఎవరికి పెద్ద బొక్క, ఎవరికి ఎక్కువ నష్టం జరుగుతుంది అన్న దానికోసం మాట్లాడదాం. మన అల్లు అర్జున్ టాపిక్లో కానీ పుష్ప టూ టాపిక్లో కానీ ముందే అందరు క్లియర్ చేస్తున్నా, నాకు పుష్ప టూ హిట్ అవ్వాలండి. అది నార్మల్ సీదా సాదా హిట్ కాదు, వేరే లెవెల్లో హిట్ అవ్వాలి. అండ్ మనం కూడా అల్లు అర్జున్ ఫ్యానే. ఇప్పుడు పుష్ప టూ సినిమా రిలీజ్ అవుతుంది అంటే నేను అల్లు అర్జున్ గారి ఫ్యాన్. కెరియర్ ఏముంది మావా, టీఎఫ్ఐ బాగుంటే చాలా. హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. నేను మీ TFI KattuBhanisa Bobbatla Pandu alias Gopi. Pushpa two సినిమాని వచ్చింది వచ్చినట్టు అలా చూస్తేనే దానికి రావాల్సిన అమౌంట్స్ అంటే ఒక మార్క్ ఉంది చూసారా, ఆ మార్క్ ఏక మీద వస్తుందండి. మన ఎవరు ఏం గెలక్కుండా ఏమీ చేయకుండా వదిలేస్తే వాళ్ళకి అలా ప్రమోట్ చేసుకున్న వాళ్ళే తెచ్చుకుంటారు. అది మనం ఏం చేస్తున్నాం, అంత బజ్ ఉంది ఆ సినిమా చుట్టూ. నెంబర్స్ పర్టికులర్గా నేను మెన్షన్ చేయనండి, ఎందుకంటే that's none of my business. నాకు దాంతో సంబంధం లేదు. నేను చెప్తున్నంత నా ఎక్స్పెక్టేషన్ అంతే. అంత బజ్ క్రియేట్ చేసుకున్నారు ఆ మూవీ చుట్టూ, అంటే పుష్ప టూ టీమ్ కానీ అల్లు అర్జున్ గారు కానీ. కానీ దాన్ని సెడదొబ్బుతుంది మన ఫ్యాన్సేనండి. అందరూ కాదు, కానీ కొందరు కొందరు అని ఎందుకు అంటున్నానంటే, కొంతమంది పవన్ కళ్యాణ్ గారిని అల్లు అర్జున్ గారిని కలిపి ఒక వరస్ట్ ఎడిట్ చేసి ఫ్లెక్సీ కట్టించారండి. చాలా మటుకు చాలా మందికి తెలిసే ఉంటుంది. అలా కట్టించి చాలా ఎక్స్ట్రా చేశారు అందరూ. లిటరల్లీ చెప్తున్నానండి, అదైతే మాత్రం చాలా తప్పు. అతను ఒక స్టారే, అతనికి ఒక స్టార్ స్టేచర్ ఉంది. అండ్ ఆ స్టేచర్ అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు అతనికి ఒక రెస్పాన్సిబుల్ రోల్ ఉంది ఒక స్టేట్లో. మూవీస్కి అతనికి ఇప్పుడు సంబంధం లేదు ప్రెసెంట్. అలాంటి ఆయన తీసుకొచ్చి అలా చేయడం అనేది కరెక్ట్ కాదు. బేసికల్లీ నా ఒపీనియన్ ప్రకారం ఏంటంటేనండి, ఇలా చేసినోడు ఎవడో కూడా అల్లు అర్జున్ గారి ఫ్యాన్ కాదండి. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఇలా చెప్పలేదు. First point. Second point ఏంటంటే, ఇలాంటి పనులు పుష్ప టూని హర్ట్ చేస్తున్నాయి, అల్లు అర్జున్ గారిని హర్ట్ చేస్తున్నాయి. మనల్ని హర్ట్ చేసే పాయింట్స్ మనోళ్ళు ఎందుకు చేస్తారు చెప్పండి? టు బి ఫ్రాంక్ మాట్లాడుకుంటే పవన్ కళ్యాణ్ గారికి ఏమైనా సినిమా రిలీజ్ ఉందా అప్పుడు? పోనీ పొలిటికల్గా ఏమైనా ఎలక్షన్స్ ఉన్నాయా అప్పుడు? అతనికి ఏం లేదండి. అతను మంచిగా చేసినా చేయకపోయినా ఇంకా ఫైవ్ ఇయర్స్ ఉంది తనకి టైం. కానీ ఇప్పుడు ఎవరి సినిమా ఉంది, ఎవరి సినిమా రిలీజ్ అవ్వాలి ఇప్పుడు? పోనీ ఎవరి సినిమా రిలీజ్ అవుతుంది ఇప్పుడు? నిజంగానే అల్లు అర్జున్ గారి ఫ్యాన్ అయితే అల్లు అర్జున్ గారు బాగుండాలనుకుంటాడు, పుష్ప టూ హిట్ అవ్వాలనుకుంటాడు, అంతేగాని ఇవన్నీ చేయడండి. అండ్ ఇంకో థీరీ మనం మాట్లాడుకుంటే ఇది పొలిటికల్ ఎజెండా కూడా అవ్వచ్చు. అల్లు అర్జున్ ఫ్యాన్సే చేసి ఉండకపోవచ్చు, పొలిటికల్గా వేరే వాళ్ళు, నా మీనింగ్ ఏంటంటే మీకు అర్థమై ఉంటుంది, వేరే వాళ్ళు ట్రై చేసి ఉండొచ్చు ఇదంతా. సో వీటిని నమ్మి మనం షేర్ చేసినా లేకపోతే ట్రాల్ చేసినా it ultimately costs us, మనకే లాస్ అండి. పుష్ప టూకే లాస్ అవుద్ది. ఫ్యూ డేస్ బ్యాక్ ఒక పర్సన్ నా వీడియో కింద ఒక కమెంట్ చేశాడండి, ఇవన్నీ పిఆర్లే చేపిస్తారు, అంటే ఈ ఫ్యాన్ వార్స్ కానీ ఇలా చేయించేదంతా పిఆర్సీ, ఆ పిఆర్సీ చేపించేది హీరోస్ మాత్రమే అని ఒక కమెంట్ చేశాడు. అది కన్సిడరబుల్ పాయింట్ లాగా అనిపించింది. అంటే అలా అనుకోవడంలో కూడా తప్పు లేదనిపించింది. సో ఇక్కడ ఏంటంటే అల్లు అర్జున్ గారు కూడా సైలెంట్గా ఉండకుండా, because bigger issue అండి, చాలా పెద్ద ఇష్యూ ఇది. సో ఆయన కూడా సైలెంట్గా ఉండకుండా బయటకు వచ్చి తన ఫ్యాన్స్కి తను చెప్తే it might stop. అంటే అందరూ చేయట్లేదండి, చాలా మంది చేయట్లేదు, ఏదో కొంతమంది చేస్తున్నారు, బట్ అందరి మీదకి వస్తుంది, అల్టిమేట్గా అల్లు అర్జున్ గారి మీదకి వస్తుంది. కాబట్టి తన సైలెన్స్ బ్రేక్ చేసి చెప్తే it might be helpful తన మూవీకి, మనకి కూడా. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే అండి, కేఆర్కే అనే ఒక పెద్ద వ్యక్తి, గొప్పోడు అని అని చెప్పట్లే, ఏజ్లో పెద్ద వ్యక్తి. ఆ పెద్ద వ్యక్తి ఓ రెండు ట్వీట్లు చేశాడండి. అంటే బేసికలీ అతను చేసిన ట్వీట్లు అన్వాంటెడ్, అన్నెసరీ అనమాట. అది integral part of our industry, మన ఇండస్ట్రీకి సంబంధించింది. అది బయటోడికి ఎవడికి సంబంధం లేదు. అసలు మన ఇండస్ట్రీకి సంబంధించింది అయినా మనం మాట్లాడితేనే బొక్క, అసలు మనమే మాట్లాడకూడదు, మనకే అర్హత లేదు. అదే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చూసుకుంటారండి అదంతా. అసలు ఇతను ఎవడండి, ఎంత తెలుసు అతనికి, ఏం తెలుసు అతనికి, అన్ని తెలియకుండా మాట్లాడడం అన్నది తప్పు. ఎవడో పెట్టమంటేనో ఎవడో పెట్టిస్తానో పెట్టినట్టు ఉన్నాయండి ఆ ట్వీట్లు. చాలా మంది యాంటీస్ అంటున్నారని కాదు, కానీ అది నాకు కూడా రియల్ అనిపించింది. ఎవడో పెట్టమంటే పెట్టడం ఏంటి? కాస్త మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ ట్వీట్ తీసుకోండి. ఫస్ట్ ట్వీట్లో ఏంటంటే వాళ్ళందరూ ఒకటే ఫ్యామిలీ, అల్లు అర్జున్ గారు కానీ, రామ్ చరణ్ గారు కానీ, పవన్ కళ్యాణ్ అండ్ మెగాస్టార్ గారు కానీ, వీళ్ళందరూ ఒకటే ఫ్యామిలీ అని తెలియనట్టుగా ఉంది ఆ ట్వీట్లో. మీరు ఒకసారి చదివితే అది అర్థమవుతుంది. అండ్ సెకండ్ ట్వీట్కి వచ్చేసరికి లేదు, వీళ్ళందరూ ఒకటే ఫ్యామిలీ అని నాకు తెలుసు, అప్పుడే నేను ఫస్ట్ ట్వీట్ పెట్టాను అని చెప్పినట్టు సెకండ్ ట్వీట్ ఉంది. మీరు ఆ రెండు చెక్ చేయండి. టు బి ఫ్రాంక్, డెప్త్కి ఏం జరిగేది తెలియదు కాబట్టి అతనికే కాదు మనకే తెలియదండి, ఎవరికి తెలియదు. అది వాళ్ళ ఇంటర్నల్ గొడవలో అసలు గొడవ ఉందో లేదో కూడా మనకు తెలియదండి, మనకే తెలియదు, అతనికే తెలుస్తుంది. అతను ఎందుకు పెట్టాలి ట్వీట్? ఏదేమైనా ఇలాంటివి షేర్ చేయడమే కాదండి, సపోర్ట్ చేసినా కూడా బొక్కే. అల్టిమేట్గా మన ఇండస్ట్రీకి బొక్క పెట్టాలనుకుంటున్నారు అందరూ కలిసి. కొన్ని పెద్ద పెద్ద ఫ్యాన్ హ్యాండిల్స్ ఫేస్బుక్లో కానీ ట్విట్టర్లో కానీ షేర్ చేయడం ఆపేస్తే బెటర్ అండి. ఎందుకంటే మన సినిమా ఉంది అల్టిమేట్గా, మనకే లాస్ జరగకూడదు. Try to bring some positivity. ఎందుకంటే ఎప్పుడైనా ఏదైనా ఎంత పెద్ద సినిమా అయినా రిలీజ్ అయ్యి ఒక సర్టెన్ మార్క్ ఉంది మనకి, దానికి రీచ్ అవ్వాలి, ఒక ఇండస్ట్రీ హిట్ అవ్వాలి అంటే ఏ హీరో కన్నా ఆ ఒక్క హీరో ఫ్యాన్స్ సరిపోరండి. ప్రతి hero fans beyond beyond heroes, ప్రతి హీరో ఫ్యాన్స్, ప్రతి ఆడియన్స్ రావాలి. అలా అందరూ కలిపి యునానిమస్ గా వస్తేనే ఆ అనుకున్న పాయింట్ని కానీ, ఆ అనుకున్న టార్గెట్ని, ఆ అనుకున్న డబ్బుల్ని రీచ్ అవుతాయండి సినిమాలు. అలా యునానిమస్ గా రీచ్ అవ్వాలి అంటే మనకు ప్రతి ఒక్క ఫ్యాన్ సపోర్ట్ అవసరం ఉంది ఇప్పుడు. సో గొడవల కంటే మనం పాజిటివ్గా థింక్ చేసి ప్రతి ఫ్యాన్తో పాజిటివ్గా ఉంటే it will be better for us. Finally cinema ticket prices అండి, అంటే అంత ఉంటుందా లేదా మనకు తెలీదు, బట్ న్యూస్ అయితే వచ్చింది కదండి, అంత ఉంటే మాత్రం it's really tough అండి. అంటే అందరి కోసం నేను చెప్పట్లేదు, ఫ్యాన్స్ ఎలాగే వెళ్తారు, నేనే వెళ్ళాను అనమాట. సో నాలాంటి వాళ్ళ కోసం కూడా కొంచెం ఆలోచించి కొంచెం ప్రైజెస్ అన్నది రీజనబుల్గా ఉంటే నాలాంటి వాళ్ళు కూడా వెళ్తారు కదండి. ఎందుకంటే నాకు first day first show cinema చూడాలని ఉంది. If these are the prices, అది అది అవుతుంది అది అవుతుందని నేను చెప్పట్లేదు, but if these are the prices నాలాంటి వాళ్ళు చాలా మంది చాలా కష్టమండి వెళ్ళడం. వెళ్ళమని కాదు, వెళ్ళడం అయితే చాలా కష్టం, చాలా కష్టపడాలి. I hope మీకు అర్థమవుతుందని. అదండి ఈరోజు వీడియో. వన్ లాస్ట్ వర్డ్ మర్చిపోయిన చెప్పడం, వచ్చే వారం ఒక ఎక్స్ట్రాడినరీ వీడియో ఉందండి మన అల్లు అర్జున్ గారి మీద, పుష్పగడ్ ఫ్యాన్ కదా అంటే మన దాంట్లో అది ఫేమస్ వీడియోస్ అవి. సో అలాంటి వీడియో మన అల్లు అర్జున్ గారి మీద నెక్స్ట్ వీక్ రాబోతుంది. ఇదండి ఈరోజు వీడియో. ఉంటాను మరి, అంతవరకు bus Gaya Tata good bye.